వాకింగ్ చేయడం వలన ఆరోగ్యంతో పాటు ఆయుష్ను పెరుగుతుందని ఇంటర్నేషనల్ వాకర్ అసోసియేషన్ డిప్యూటీ గవర్నర్ వెంకట్ రెడ్డి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వాకర్ అసోసియేషన్ సభ్యుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తినే పద్యంలో వారు మాట్లాడుతూ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ వాకింగ్ చేయాలని సూచించారు. వాకింగ్ చేసిన ప్రతి వ్యక్తి ఆరోగ్యంతో పాటు తన రోజువారీ విధుల్లో యాక్టివ్ గా ఉంటారని వాకర్స్ ఇంటర్నేషనల్లో నూతనంగా బాధ్యతలు చేపట్టిన walkers international joint secretary Rajagitla Narasimhaswamy, board of director Syed ఆతిఫ్లను అభినందించారు.
అంటే ఒక కుర్చీ తీసుకోపోదాం అనుకుంటాను.
ఆ బ్యానర్ జాగ్రత్త పెట్టు.
పప్పా, ఒక కుర్చీ తీసుకోవద్దా నీది?
Thank you, thank you, thank you, thank you మిత్రులారా. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఆల్ రెండు అసోసియేషన్లు కలిపి ఖతర్నాక్ ఖతర్నాక్. Thank you.
మొన్న క్యాబినెట్ మీటింగ్లో అలుగుబెల్లి కృష్ణారెడ్డి గారు 10,000 రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది సేవా కార్యక్రమం. తర్వాత మన ముందుకు వచ్చినటువంటి వెంకటరెడ్డి గారు కూడా, వీరు కూడా 10,000 రూపాయలు చెక్ క్యాబినెట్ మీటింగ్కి ఇవ్వడం జరిగింది, ఆ ఎన్జిఎఫ్కి ఇవ్వడం జరిగింది. అయితే 5,44,00,000 రూపాయలు ఇలాంటి సభ్యులు ఇచ్చినటువంటి డబ్బుతోని ఆ 5,44,00,000 రూపాయల
Same sir, చాలా మంచిగా నడిపిస్తుంది దాన్ని గురుగారు ఆధ్వర్యంలో. ఐటీఐ ప్రెసిడెంట్ మన లక్ష్మీ గారికి
చప్పట్లు.
శాల్వా చేస్తున్నారు.
చిటికెళ్ళు చిటికెళ్ళు ఇప్పుడు తర్వాత
ఇలా మధ్యాహ్నం ప్లేస్ నువ్వు చెప్తావా, మమ్మల్ని చెప్పమంటావా?
ఏ పని ఎవరి అభిప్రాయం వాళ్ళు.
ప్రవీణ్, ఇలా మధ్యాహ్నం ప్లేస్ ఆయన చెప్తాడా, మనం చెప్పాలా?
ఏ ఆయన చెప్పిన స్థాయి మనం చెప్పిన స్థాయి మడమ తిప్పలేదు అన్నా.
ఈ మధ్యనే ఇంటర్నేషనల్ వాకర్ అసోసియేషన్ క్యాబినెట్ సమావేశము, ఇన్స్టాలేషన్ ప్రోగ్రాము హనంకొండలో జరిగింది. అందులో భాగంగా మన కరీంనగర్ రెవెన్యూ జిల్లాకు సంబంధించిన వాకర్ అసోసియేషన్ల విస్తరణ కొరకని మన ఒక నలుగురిని ఎన్నుకోవడం జరిగింది, వాళ్ళు నియమించడం జరిగింది. అందులో డిప్యూటీ గవర్నర్గా అన్నేడి వెంకటరెడ్డి గారిని, మన ఐటీఐ కాలేజ్ గ్రౌండ్ మరియు డిస్టిక్ కోఆర్డినేటర్గా సంధి సంపత్ రెడ్డి గారు ఐటీఐ కాలేజ్ గ్రౌండ్, తర్వాత మన రాచకట్ల నరసింహస్వామి గారు, ఆ జూనియర్ కాలేజ్ గ్రౌండ్, తర్వాత సయ్యద్ అతీఫ్ గారు కలిసి ఉంటే కలిసి సుఖం అసోసియేషన్ తరఫున ఈ నలుగురిని మన వాకర్ ఇంటర్నేషనల్ వాకర్ అసోసియేషన్ విస్తరణ కొరకు నియమించడం జరిగింది. అసలు వాకర్స్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ అనేది 1986లో అల్వార్ దాస్ అనే ఆయనే స్థాపించాడు. వాకర్స్ ఇంటర్నేషనల్ ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యకరమైన సమాజాన్ని స్థాపించడమే వాకర్స్ ఇంటర్నేషనల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే వాకర్స్ అనే వారిని అందరినీ అసోసియేషన్లు తయారు చేస్తూ ఈ అసోసియేషన్లన్నీ ఒక గ్రూపుగా వాకర్స్ ఇంటర్నేషనల్కు అనుబంధం చేస్తూ తర్వాత ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏ పని చేయాలి, ఎలా చేయాలనేది వాళ్ళు నేర్పిస్తూ ఉంటారు. తర్వాత మా వాకర్స్ అసోసియేషన్ సభ్యుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము తర్వాత ఈ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, అంటే నడకతోటి కానీ, వ్యాయామంతో కానీ, లాఫింగ్, యోగాతోటి కానీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, తర్వాత అందరం కలిసిమెలిసి స్నేహభావంతో తిరుగుతూ, తర్వాత ఫైనల్గా సమాజంలో బీద కుటుంబాలకు కానీ, తర్వాత ఇంకా బాధిత కుటుంబాలకు కానీ మేము సమాజ సేవ చేయడానికే మా యొక్క ఉద్దేశం అన్నమాట. తర్వాత ఈరోజు ఈ కాలేజ్ గ్రౌండ్ వాకర్స్ మరియు కలిసి ఉండే కలిసి వాకర్స్ వాళ్ళు ఇది ఏర్పాటు చేసినందుకు నా యొక్క ధన్యవాదాలు.